ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ పుట్టినరోజు సందర్భంగా డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఘనంగా వేడుకలు నిర్వహించారు. బీజేపీ నాయకులు హేమసుందర్ రెడ్డి, ఆర్మీ రామయ్య, దామోదర్ నాయుడు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ డీఎస్పీ శ్రీనివాసులు హాజరయ్యారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ ఆరోగ్యవంతంగా దీర్ఘాయుష్షుతో ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. అలాగే కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్మోహన్ రెడ్డి, రాజపుత్ర, కమలేష్, వీరేష్తో పాటు పలువురు బీజేపీ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
పార్టీ తరఫున మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ యొక్క జన్మదిన సందర్భంగా ఆయన ఆరోగ్యాలు ఇంకా దేవుడు ఇస్తూ, ఇంకా మన దేశానికి ఆయన సేవలు ఎంతో అవసరం ఉంది కాబట్టి ఇంకా ఎన్నో అభివృద్ధి పదాలు చేస్తూ మన యొక్క భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1 గా తీర్చిదిద్దుతూ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మన భారతదేశం అభివృద్ధి చెందినంతగా ఏ దేశం చెందడం లేదు. ప్రపంచంలోనే మన భారతదేశాన్ని ఒక గుర్తింపు తెచ్చినటువంటి ప్రధాని మోడీ గారికి ఈ సభాముఖంగా మరి మరీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ గవర్నమెంట్ లో మంచి పేరుంది. పవన్ కళ్యాణ్ మన నరేంద్ర మోడీ దగ్గర మంచి పేరుంది కాబట్టి ఆయన యొక్క పేరు ఆయన వలన మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఇంకా మన రాష్ట్రము అభివృద్ధి చెందుతూ మన తెలుగుదేశము, బీజేపీ అండ్ జనసేన పార్టీ మూడు పార్టీలు కలిసి మూడు పార్టీలు అభివృద్ధి పదంలో పోతూ మన రాష్ట్రము మన దేశము ఇంకా అభివృద్ధి చెందాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంత.
రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు మరియు నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మదన్న ఆదేశాల మేరకు డోన్ నియోజకవర్గ బీజేపీ కమిటీ తరఫున ఈ దినము గౌరవనీయులు ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ కలిగిన దేశ ప్రధాని, 13 సంవత్సరములు ముఖ్యమంత్రిగా, 11 సంవత్సరములు భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పాలిత రాష్ట్రాల్లో కాకుండా పాలక లేని రాష్ట్రాల్లో కూడా అత్యంత ప్రజాదరణ కలిగిన ఏకైక వ్యక్తి గౌరవనీయులు పెద్దలు భావి నవనిర్మాత విధాత నరేంద్ర మోడీ గారు 76వ సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈ డోన్ నియోజకవర్గంలో మేము కేక్ కట్ చేసి ఆయన గారికి పాలాభిషేకం చేస్తూ ఈ డోన్ నియోజకవర్గ కమిటీ తరఫున
డోన్ ఈరోజు నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా డోన్ లో బీజేపీ తరఫున కూటమి ప్రజలందరూ కలిసి నరేంద్ర మోడీ పుట్టినరోజున అండకారక చేయడం జరిగింది.
అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ కూడా మన డోన్ టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, మన డోన్ సిఐ ఇంతియాజ్ బాషా సార్ గారు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయ
75వ పుట్టినరోజు జరుపుకుంటున్న మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆయన పుట్టినరోజు సందర్భంగా కూటమి తరపున బీజేపీ వారు ఈరోజు అన్నదానము, పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది.
నా పేరు రామచంద్ర నాయుడు, మాజీ బీజేపీ జిల్లా కార్యదర్శి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దుతున్నటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి డోన్ నియోజకవర్గ బీజేపీ తరఫున 76వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భారత ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ప్రపంచంలోనే భారతదేశం అంటే ఏ ఒక్క చిన్న దేశం కూడా భారతదేశాన్ని గర్వపడేలా తీర్చిదిద్దుతున్నటువంటి ఒక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నేను తెలియజేస్తున్నా.